Praise the Lord. Welcome to Damaris Faith బైబిల్ క్విజ్. ఇందులో మీరు ఎన్ని ప్రశ్నలకు జవాబు చెప్పగలరో ప్రయత్నం చేసి కమెంట్ రూపంలో నాకు తెలియచేయగలరు. Question number 1. వీరిలో దేవుడు ఎవరిని ప్రేమించెను? ఆప్షన్ ఏ దూతలను, ఆప్షన్ బి ప్రవక్తలను, ఆప్షన్ సి రాజులను, ఆప్షన్ డి లోకమును. Your time starts now. Correct option is D లోకమును. Question number 2. యేసయ్యను చంపవలెనని ప్రయత్నం చేసింది ఎవరు? ఆప్షన్ ఏ శిష్యులు, ఆప్షన్ బి శాస్త్రులు, ఆప్షన్ సి యూదులు, ఆప్షన్ డి పరిసయ్యులు. Your time starts now. Correct option is C యూదులు. Question number 3. దేవుడు క్రీస్తు శ్రమపడునని ఎవరి నోట ముందుగా ప్రచురపరిచెను? ఆప్షన్ ఏ దూతల నోట, ఆప్షన్ బి రాజుల నోట, ఆప్షన్ సి యాజకుల నోట, ఆప్షన్ డి ప్రవక్తల నోట. Your time starts now. Correct option is D ప్రవక్తల నోట. Question number 4. దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని దేవుడు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ పేతురుతో, ఆప్షన్ బి యోహానుతో, ఆప్షన్ సి యాకోబుతో, ఆప్షన్ డి పౌలుతో. Your time starts now. Correct option is A పేతురుతో. Question number 5. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించియున్నాను అని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి తోమా, ఆప్షన్ డి ఫిలిప్పు. Your time starts now. Correct option is A పేతురు. Question number 6. సున్నతి లేని వారిని దేవుడు దేని ద్వారా నీతిమంతులనుగా తీర్చును?
ఆప్షన్ ఏ విజ్ఞాపన ద్వారా, ఆప్షన్ బి విలాపము ద్వారా, ఆప్షన్ సి ఉపవాసము ద్వారా, ఆప్షన్ డి విశ్వాసము ద్వారా. Your time starts now. Correct answer is D విశ్వాసము ద్వారా. Question number 7. దేవుడు మన ఎడల ఏమి వెల్లడిపరచుచున్నాడు? ఆప్షన్ ఏ తన ప్రేమను, ఆప్షన్ బి తన ఉగ్రతను, ఆప్షన్ సి తన తీర్పును, ఆప్షన్ డి తన ద్వేషమును. Your time starts now. Correct option is A తన ప్రేమను. Question number 8. ఈ లోక జ్ఞానమును దేవుడు డాష్గా చేసియున్నాడు. ఆప్షన్ ఏ మంచితనముగా, ఆప్షన్ బి గొప్పతనముగా, ఆప్షన్ సి చెడుతనముగా, ఆప్షన్ డి వెర్రితనముగా. Your time starts now. Correct option is D వెర్రితనముగా. Question number 9. జ్ఞానులను సిగ్గుపరచుటకు వీరిలో దేవుడు ఎవరిని ఏర్పరచుకొనెను? ఆప్షన్ ఏ మంచివారిని, ఆప్షన్ బి చెడ్డవారిని, ఆప్షన్ సి వెర్రివారిని, ఆప్షన్ డి గొప్పవారిని. Your time starts now. Correct option is C వెర్రివారిని. Question number 10. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు వీరిలో దేవుడు ఎవరిని ఏర్పరచుకొనెను? ఆప్షన్ ఏ బలహీనులైన వారిని, ఆప్షన్ బి ఘనహీనులైన వారిని, ఆప్షన్ సి బుద్ధిహీనులైన వారిని, ఆప్షన్ డి భక్తిహీనులైన వారిని. Your time starts now. Correct option is A బలహీనులైన వారిని. దేవునిలో మీరు మరింత బలపరచబడుటకు ఇలాంటి బైబిల్ క్విజ్ యొక్క క్వశ్చన్స్ మీకు సహాయపడగలవని నమ్ముచున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe my channel. Thanks for watching. God bless you all.